ఈరోజు గద్వాల నియోజకవర్గ కేంద్రంలో ఎంతో చరిత్ర ఉన్న ఎంతో చరిత్ర ఉన్న ఈ నడిగడ్డ మీద మరి తెలంగాణ మరొక్కసారి బంగారు తెలంగాణ కావాలని, అందరి తెలంగాణ కావాలని, సమాన అవకాశాల తెలంగాణ కావాలని, దేశంలోనే నెంబర్ వన్ తెలంగాణ కావాలని ఈరోజు మల్దకల్ నుండి, దారూరు నుండి, గట్టు నుండి, బలిగెర నుండి, అనంతాపురం నుండి, బీచ్పల్లి నుండి, గద్వాల పట్టణంలో నలుమూలల నుండి, ఇక కేటీ దొడ్డి నుండి మరి ఇక్కడికి వచ్చిన తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను మిత్రులారా. నిజానికి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు ఇంతకుముందు మన సోదరుడు అభిలాష్ రావు గారు చెప్పినట్టుగా నిరంతర కృషి వలుడు. నేను నిన్న ఒక మీటింగ్లో, మన పార్టీకి సంబంధించిన మీటింగ్లో వారిని కలవడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటలకు మీటింగ్ ఉంటే ఎనిమిదిన్నరకే ఉదయం ఆరు గంటలకే గద్వాల నుండి బయలుదేరి వచ్చండి. ఇలాంటి రాజకీయ నాయకులను కేవలం పాశ్చాత్య దేశాల్లోనే చూస్తాం, ఇండియాలో చూడలేము. నేను వారితో ఇంకొక గెస్ట్ రావాల్సి ఉండే, మరి ఆ గెస్ట్ వచ్చేంత వరకు వారు మరి పిచ్చాపాటి కబుర్లు మాట్లాడకుండా ఈ రోజు జరగాల్సిన మీటింగుకు సంబంధించి ఏమేమి ఏర్పాట్లు చేయాలనేది వందల కాల్స్ అక్కడి నుంచి మాట్లాడుతున్నాడు మిత్రులారా. అదే విధంగా తన నియోజకవర్గంలో ఉండే ప్రజల సమస్యలన్నీ అందరికీ చెప్పడం కోసం, వాటిని పరిష్కరించడం కోసం ప్రభుత్వ అధికారులతోని నిరంతరంగా ఆ ఉన్న అర్ధ గంటలు కూడా ఫోన్లలో మాట్లాడుతున్నాడు. నేను కృష్ణమోహన్ రెడ్డి గారు, మీకింత ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చిందంటే సార్ నా ఎనర్జీ అంత ఎనర్జీ అంతా నా కార్యకర్తలు అని చెప్పారు. నిజంగా వారి కృషి వల్ల ఈరోజు నడిగడ్డ కేంద్రమైన గద్వాలలో ఒక నర్సింగ్ కళాశాల కానీ, లేకపోతే ఒక మెడికల్ కళాశాల కానీ, అదే విధంగా గద్వాల పట్టణం ఆధునీకరణ కానీ, మరెన్నో గొప్ప గొప్ప చారిత్రాత్మకమైన విషయాలు ఇక్కడ జరిగినాయి. స్వతంత్ర భారతదేశంలో గద్వాలకు ఒరగని ఎంతో మేలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి సమయంలో జరిగింది.
వారిలో ఇంకొక గొప్ప లక్షణం ఏంటంటే మితభాషి, తక్కువ మాట్లాడడం, ఎక్కువగా పని. ఇక గమ్మత్ చూడండి, మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మరి ఆయన కూడా కారులో ఎక్కి ఎక్కడ పోయిండు? కేకే ఇంటికి పోయిండు. మరి కేకేకు కన్నీళ్ళు ఉన్నాయో వాళ్ళ ఇంట్లో పన్నీళ్ళు ఉన్నాయో మరి మీరే చెప్పాలి. వారు కేకే ఇంటికి పోయి గులాబీ కండువా తీసి కాంగ్రెస్ కండువా కప్పడానికి కేకే ఇంటికి ముఖ్యమంత్రి గారు పోయిండ్రు. మీరు ఆలోచించండి, ఒకవైపు ఒక దార్శనికుడు, ఒక పోరాట యోధుడు, రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి, రైతుల కోసమే జీవితాంతం ఆలోచించాలనుకున్న వ్యక్తి, అనారోగ్యం ఉన్న కట్టెబట్టుకొని రైతుల కోసం సూర్యాపేట, కోదాడ, తండాలకు, కొండలకు, పొలాల దగ్గరికి పోయి వాళ్ళ కష్టాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటే, మరోవైపు గౌరవ ముఖ్యమంత్రి గారు కేకే గారింటికి పోయిండు. మరి ముఖ్యమంత్రి గారి జీతం మూడు లక్షల ముప్పై వేల రూపాయలు. మరి అయ్యా ముఖ్యమంత్రి గారు, మూడు లక్షల ముప్పై వేల రూపాయలు మీకు తెలంగాణ ప్రజలు ఇస్తున్నది ఈ విధంగా వల వేసి వల వేసి ఎవరెవరైతే మరి ప్రతిపక్ష పార్టీలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుంజుకొని మీ వైపు తెచ్చుకునే ప్రయత్నం చేసేటందుకేనా అని ఈరోజు నేను అడుగుతా ఉన్నా మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మరి ఇవాళ మరి మన నడిగడ్డ, ఈ నడిగడ్డ గురించి గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడన్నా ఆలోచించిండ్రా? వాళ్ళు ఆలోచిస్తే మన బతుకులు ఈ విధంగా ఉండేవా? ఇంతకుముందు ఒక అన్న చెప్పిండు, సార్ మీరు గట్టుకు చాలాసార్లు వచ్చిన. అవును, నేను గట్టుకు చాలాసార్లు వచ్చిన. గట్టులో ఇప్పటికి కూడా అక్షరాస్యత నలభై ఐదు, యాభై, అరవై శాతమే ఉన్నది. మన గద్వాల జిల్లాలో ఇప్పటికి కూడా అరవై శాతం ఉన్నది. మరి యాభై ఐదు అరవై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ నాయకులు ఎప్పుడైనా వీటి గురించి ఆలోచించిండ్రా? ఇవాళ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు ఒక వైద్య కళాశాల తీసుకొచ్చిండ్రు, ఒక నర్సింగ్ పాఠశాల తీసుకొచ్చిండ్రు, కేటీ దొడ్డి, గద్వాల, గట్టు, అదే విధంగా ఇంకా ఎన్నో గురుకుల పాఠశాలలు ఈ రోజు నడిగడ్డకు వచ్చినాయంటే మీ ఎమ్మెల్యే గారి దార్శనికత వల్లనే వచ్చినాయి. అంటే చదువు గురించి నిరంతరం ఆలోచిస్తూ ఈ ప్రాంత ప్రజలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడాలి అని ఆలోచించే వ్యక్తి ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి నెట్టెంపాడు ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన ఉన్నప్పుడు నెట్టెంపాడు ఈ తెలంగాణ ఉద్యమం బలంగా రాజుకుంటున్నదని భయంతో కేవలం శిలాఫలకాలకు మాత్రమే పరిమితమైన నెట్టెంపాడును ఈ రోజు కాలువలు తవ్వి కనీసం లక్ష ఎకరాల భూమికి సాగునీరు అందించే ప్రయత్నం చేసింది భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం. మరి ఒక్కసారి ఆలోచించాలి మనం అందరం కూడా, ఎందుకు మనం ఈ కాంగ్రెస్ కానీ బీజేపీలకు కానీ ఓటేయాల్సిన అవసరం ఉన్నది? అబ్సల్యూట్లీ లేదు మిత్రులారా.
మిత్రులారా, నేను ఈ గడ్డ బిడ్డను, ఇదే తుంగభద్ర నదిలో ఈత నేర్చుకున్న బిడ్డను, కాళ్ళు కాలుతున్నా మరి తుంగభద్ర నదికి పోయి అక్కడ మరి చిన్నగా ఉన్నప్పుడు ఆడుకున్న బిడ్డను, నడిగడ్డ నీళ్లు తాగిన మీ బిడ్డను నేను మీ దగ్గరికి వచ్చిన మిత్రులారా. ఈసారి మరి ఇంతకుముందే నడిగడ్డ పౌరుషం గురించి, సోమనాద్రి గారి పౌరుషం గురించి, మహారాణి ఆదిలక్ష్మీ దేవమ్మ గారి పౌరుషం గురించి, ఈ గద్వాల సంస్థానం గురించి మీకు అందరికీ తెలియని విషయం కాదు మిత్రులారా. మరి నాకు కూడా ప్రలోభాలు వచ్చినాయి, మీకు అది కూడా చెప్పాలి. కృష్ణమోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అయితే మరి ఇప్పుడున్న కాంగ్రెస్ పెద్దలు, మరి ఇప్పుడున్న కాంగ్రెస్ పెద్దలు ఏ విధంగా అయితే ఫోన్ చేసి నువ్వు అటువైపు ఉంటావా ఇటువైపు ఉంటావా అంటే కృష్ణమోహన్ రెడ్డి గారు ఏమన్నారు, నేను ప్రజల వైపు ఉంటా అని చెప్పిండు. అవునా? మరి ఈరోజు నాకు కూడా ప్రలోభాలు వచ్చినాయి. మరి నాకు కూడా కబురు పంపించిండ్రు పెద్దలు, అయ్యా నువ్వు Telangana state public service commission తీసుకో, దాని చైర్మన్గా ఉండు అని చెప్పి, నేను ఆల్రెడీ చైర్మన్గా పనిచేసిన, రిక్రూట్మెంట్ బోర్డు, టీచర్ల రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్గా పనిచేసిన, అయినా కూడా అది తీసుకొని నువ్వు ఒక ఏసీ రూమ్లో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయి. తర్వాత ఇంకొక పోస్ట్ ఆఫర్ చేసిండ్రు. నేను బహుజన్ సమాజ్ పార్టీ అదే విధంగా భారత రాష్ట్ర సమితి పొత్తు విఫలమైన రోజు, కొన్ని కుట్రల వల్ల పొత్తు విఫలమైన రోజు, నేను నడిగడ్డ బిడ్డగా, మాట తప్పని మీ బిడ్డగా కేసీఆర్ గారికి మాట ఇచ్చి, నేను ఆ రోజు కేసీఆర్ గారికి ఒక్కటే చెప్పిన, సార్ నేను రాజకీయాలకు వస్తున్నది నా కోసం కాదు, నేను రాజకీయాలకు వచ్చింది నా కోసం కాదు, ఉండబోయేది కూడా నా కోసం కాదు. నేను ఏ సమాజం నుంచి వచ్చినో ఆ సమాజం కష్టాలతోని, కన్నీళ్లతోని, వేదనతో ఉన్నది. ఆ సమాజం కన్నీళ్లు తుడిచే అవకాశం చట్టసభల్లో వస్తే దాన్ని వాడుకొని వాళ్లకు మరి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే నేను వస్తున్నా. ఒక నడిగడ్డ బిడ్డగా నేను ఇచ్చిన మాట తప్పను. వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని బెదిరింపులు చేసినా కూడా మీతో పాటే ఒక గొప్ప తెలంగాణను నిర్మించడం కోసం వస్తా అని నేను వారికి చెప్పడం జరిగింది. మరి మీ బిడ్డగా, నడిగడ్డ బిడ్డగా మాట తప్పకుండా నేను మరి ఆ పొత్తు విఫలమైనప్పుడు మరి నేను భారత రాష్ట్ర సమితిలో గులాబీ కండువా వేసుకోవడం జరిగింది మిత్రులారా. కొంతమంది దుర్మార్గులు, కొంతమంది అసమర్థులు, అజ్ఞానులు, సంఘాసులు ప్రవీణ్ కుమార్ బహుజన వాదానికి ద్రోహం చేసిండనే మాట మాట్లాడుతూ ఉన్నారు. మిత్రులారా, నేను నిజంగా ఈ వాదానికి ద్రోహం చేసేవాడినైతే ఈ దేశంలో, ఈ సమాజంలో స్వేచ్ఛ, సమన్వయం, సౌభ్రాతృత్వం, అందరూ కలిసి బతకాలి, అందరూ సమాన అవకాశాలు పొందాలి, ముస్లింలకు, హిందువులకు, క్రైస్తవులకు, ఇంకా మిగతా బుద్ధిస్టులకు ఎవరికి తేడాలు ఉండకూడదు, అందరూ స్నేహితులుగా బతకాలనే లౌకిక వాదానికి నేను కట్టుబడి ఉన్నా కాబట్టే నేను నా ఐపీఎస్ ఉద్యోగానికి పక్కన పెట్టి రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండులో గురుకుల పాఠశాలల సెక్రటరీగా మారిన మిత్రులారా, నిజంగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ తలుచుకుంటే ఆయన ఒక డిఐజీ కాగలడు, ఒక ఐజీ కాగలడు, లేకపోతే ఒక కమిషనర్ ఆఫ్ పోలీస్ కాగలడు, ఒక డీజీపీ కూడా కాగలడు. కానీ ఆ రోజు నేను నేను ఒక్కడే చదువుకొని నేను ఒక్కనే చదువుకొని నేను గొప్ప గొప్ప పదవులు అనుభవించి ఆ సుఖాలు అనుభవిస్తే నేను ఏ సమాజంలో అయితే పుట్టినో ఆ సమాజంలో పిల్లలందరూ కూడా బాల్య వివాహాలు చేస్తారు.